తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో Grasim Industries Limited chemical division Balabhadrapuram ఆధ్వర్యంలో సిఎస్ఆర్ ఫండ్స్తో అభివృద్ధి చేసిన బలభద్రపురం తాతానగర్లో పద్నాలుగు లక్షల రూపాయలతో నిర్మించబోయే ఆర్వో వాటర్ ప్లాంట్ నిర్మాణానికి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సోమవారం శంకుస్థాపన చేశారు. అదేవిధంగా బలభద్రపురం వెలమపేటలో ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలతో నిర్మించబోయే బోర్కు రామకృష్ణారెడ్డి శంకుస్థాపన చేశారు. బలభద్రపురం సంత మార్కెట్లో ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలతో నిర్మించిన బోర్ను రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. బలభద్రపురం గ్రామ పంచాయతీ మరియు జీ దొంతమూరు గ్రామ పంచాయతీలకు పదహారు లక్షల రూపాయలతో పారిశుద్ధ్యానికి సంబంధించి ట్రాక్టర్లను బలభద్రపురం గ్రామ పంచాయతీ, జీ దొంతమూరు గ్రామ పంచాయతీలకు రామకృష్ణారెడ్డి అందజేశారు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండల కూటమి నాయకులు, బలభద్రపురం గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చామో యస్య ప్రేతో భోక్తాభయాదార్జునః శ్రియ పంచ సత్పంచ శ్రీకామస్య
గ్రీన్ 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 కొద్దిగా దగ్గర జరగండి. ఎలా వచ్చారు ఒకసారి ఒకసారి అలాగే వచ్చారు. Okay sir.
నిత్యమంగళాని భవంతు. మహాగణాధిపతయే నమో నమః. కర్పూరనీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. కర్పూరనీరాజనం దర్శయామి సమర్పయామి. సానో దేవి సహవా సానో దేవి సహవా సర్వా
ఎంపీపీ గారు.
ధ్రువాద్యో ధ్రువాపృథివీ ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ సహరా ఇంద్ర ఇవృత్తః తిష్ఠ అవిషా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువంత ఇంద్రశ్చ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో.
బృహస్పతిః ధ్రువం ధ్రువం సామాత్వాహారశమంతరభోః ఆత్మరాష్ట్రమధభ్రతతో ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం.
ఏ లెగ్గు వెనక్కుండు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే గ్రాసిమ్ యజమాన్యం తరపున విచ్చేసిన ఉద్యోగస్తులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ కూడా బలభద్రపురం గ్రామం తరపున మా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏ గ్రామంలో అయితే పరిశ్రమలు ఉన్నాయో ఆ పరిశ్రమలు గల గ్రామాల అభివృద్ధికి కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టవలసిన అవసరం ఉంది కాబట్టి మరి ఆ సంస్థ వారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి బలభద్రపురం గ్రామానికి ఏం అవసరం అవుతాయో అవన్నీ కూడా మాకు ఇస్తే మేము సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి అడగడా మరి ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మీ గ్రామానికి ఏమేం కావాలి మౌలిక అవసరాలని చెప్పి మరి గ్రామస్తులతో మా దత్తు సుబ్బారెడ్డి గారు కానీ నన్ను కానీ ఒక పది మంది దాకా వెళ్ళి మేము అందరినీ కూడా వివరాలు అడిగితే మా గ్రామానికి కావాల్సినటువంటిది ప్రస్తుత పరిస్థితుల్లో వాటర్ కలుషితం అయిపోయింది అన్న భావన ప్రజల్లో ఎక్కువగా ఉంది.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఆ, వేదికను అలంకరించిన ముఖ్య అతిథులు వారికి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, అలానే ఆ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఆ, కూటమి నాయకులకి ముఖ్యంగా, ఆ, అలానే మా తోటి ఉద్యోగులకి మరియు మీ అందరికీ ఆ, శుభాభినందనలు.
ఎంపీటీసీ గారు దత్తు సుబ్బారెడ్డి గారు.
సిఎస్ఆర్ తరపున మనం గత ఏడెనిమిది నెలల్లో చేసిన కార్యక్రమాలండి ఇవి. ఆ, ఒక రెండు బోర్వెల్స్ వేయడం జరిగింది. అలానే ఆర్ఓ ప్లాంట్ కి శంకుస్థాపన చేయడం జరిగింది ఇవాళ. మరియు ఆ, రెండు ట్రాక్టర్స్ కూడా సిఎస్ఆర్ ద్వారా మనం ఎమ్మెల్యే గారి గైడెన్స్.
ప్రజానీకం అందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ క్యాన్సర్ మహమ్మారి అనేది మీ ఒక్క గ్రామమే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఉంది, కానీ మీ గ్రామంలో అధికంగా ఉంది. దాన్ని ప్రివెన్షన్ అనేది లేదు, క్యూర్ అనేది మాత్రమే ఉంది. ఆ క్యూర్కి అందరూ సహకరించాలి. ఇవాళ ఒక అతిపెద్ద ఆసుపత్రి మనకు సహకారం అందిస్తూ మనకు బాసటగా నిలిచింది. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకునే దిశగా ముందుకు వెళ్ళాలి. ఇందులో సోషల్ స్టిగ్మా ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి కూడా లేదు. ఇవాళ జ్వరం వస్తుంది, వైద్యం చేయించుకుంటాం, రొంప వస్తుంది, వైద్యం చేయించుకుంటాం. అదేవిధంగా క్యాన్సర్ కూడా వైద్యం చేయించుకునే ఆలోచన ప్రతి ఒక్కరూ చెయ్యాలి అని ఇప్పటికే ఆ ముప్పై మూడు మంది ఎవరినైతే ఐడెంటిఫై చేసామో దానిలో ముగ్గురు ఆల్రెడీ మరణించడం కూడా జరిగింది. మరి అందుకు ఒకంత ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కరూ సంవత్సరంన్నర తర్వాత మనం ఇవాళ ఒక నలభై లక్షల రూపాయలతో మాత్రమే ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకున్నాం.
ఆ రోజు గత ఐదు సంవత్సరాలుగా సంబంధం లేని గ్రామాలు, రామేశ్వరం లాంటి గ్రామాల్లో కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కింద కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేసిన పరిస్థితిని కూడా చూసాం. అందువల్ల వారిని కోరేది ఏంటంటే, ఈ ఈరోజు ప్రభుత్వం కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది ఆర్థికంగా. అటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, అటు ప్రధానమంత్రి గారు కానీ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా పెద్ద ఎత్తున వినియోగం చేయాలని పరిశ్రమలకు పిలుపునిస్తూ ఉన్నారు. మరోపక్క పీ ఫోర్ విధానంలో గ్రామాలను అడాప్ట్ చేయడం కానీ, లేదా కొన్ని కుటుంబాలను అడాప్ట్ చేయడం కానీ, లేదా కొన్ని సమస్యలను అడాప్ట్ చేయడం కానీ చేసి దానికి కూడా నిధులు ఖర్చు పెట్టాలనేది ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఒక నిర్దిష్టమైన విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. వలంపేట, సంతపేటలో కానీ బోరుబావులు, అదేవిధంగా దొంతమూరు, బలభద్రపురం గ్రామాలకి మార్కెట్ షెడ్, ట్రాక్టర్లు ఇవ్వడం, ఈ కార్యక్రమాలను ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ప్రతినిధి కార్తీక్ గారికి, వేదిక పైన ఉన్న ఎంపీపీ గారికి, వేణమ్మ గారికి, సుబ్బారెడ్డి గారికి, దత్తుడు సుబ్బారెడ్డి గారికి, సర్పంచ్ గారికి, మిగిలిన వేదిక పైన ఉన్న కూటమి నాయకులకు, వేదిక ముందున్న బలభద్రపురం వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసిన కూటమి నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కడైతే పరిశ్రమలు ఉన్నాయో ఆ పరిశ్రమల ద్వారా కొన్ని రకాల ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆయా గ్రామాల్లో వారు కొన్ని నిధులు వెచ్చించి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ చెయ్యాలనేది ప్రభుత్వ ఆదేశాలకు అనుసరించి వారు ఈ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది.